హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వెన్నెల స్పాంజ్ కేక్ ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. Without beater, without oven, without essence, without measuring కప్స్తో చేసుకోవచ్చు అండి, ఇంట్లో ఉన్న వాటితో. ఇక్కడ నేనేం యూస్ చేస్తున్నాను, ఒకవేళ వన్స్ మీ దగ్గర అవి లేకపోతే ఆ ప్లేస్లో మీరు ఏమి యూస్ చేసుకొని చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నాను. ఈ సింపుల్ ట్రిక్స్తో మీరు కూడా చేసినట్లయితే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి, బేక్ అవుతుంది. ఇక్కడ నేనైతే మైదా యూస్ చేస్తున్నానండి. మీకు వన్స్ మైదా వద్దనుకుంటే గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా కేక్ అనేది ఎంతగా ఫ్లఫీగా వచ్చిందో, స్పాంజ్గా. ఇక్కడ మధ్యలో ఏం లేదండి, బాగానే బేక్ అయింది. బట్ ఏంటంటే అది ఎక్కువ పొంగిపోయింది. పైన లిడ్ పెడతాం కదా, ఆ లిడ్ అనేది కొద్దిగా స్టిక్ అయిపోయింది. సో అందువల్ల మీకు ఇలా కనిపిస్తుంది. కేక్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ విధంగా మనం బేస్ కేక్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనము పార్టీస్ ఉన్న బర్త్డే పార్టీస్, యానివర్సరీస్ ఇలా ఉన్నప్పుడు మనం ఇంట్లోనే హోమ్ మేడ్ కేక్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీని మీద మనకి ఇష్టం వచ్చినట్లుగా సింపుల్ డెకరేషన్స్ చేసుకున్నట్లయితే మనం బేకరీకి వెళ్ళాల్సిన అవసరం లేదు, హోమ్లోనే కేక్ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. ఒక బౌల్లో వేసుకోవాలండి. రౌండ్ ఉన్న బౌల్ చూస్ చేసుకోండి, ఎందుకంటే మనకి మిక్స్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఆల్రెడీ నేను పిండి అనేది జల్లబెట్టాను. సో నేను ఇక్కడ బౌల్తోనే వేసేస్తున్నాను. ఈ బౌల్తో 1 కప్ తీసుకున్నాను. మెజరింగ్ కప్ ఉంటే కనుక మీరు మెజరింగ్ కప్తో 1 కప్ తీసుకోవచ్చు. లేని వాళ్ళకి యూజ్ అవుతుందనేసి నేను ఇలా ఇంట్లో ఉన్న వాటితోనే చిన్న బౌల్స్తో చేసి చూపిస్తున్నాను. ఇప్పుడు బేకింగ్ సోడా 3/4 టీ స్పూన్ అండి, baking powder half tea spoon అండి. చిన్నదాంతో హాఫ్ స్పూన్ వేసాను. సో మీరు కానీ బేకింగ్ పౌడర్ లేకపోతే బేకింగ్ సోడాని 1 స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. బట్ కేక్స్ అనేది బేకింగ్ పౌడర్ ఉంటేనే చక్కగా వస్తాయి. మీ దగ్గర లేనట్లయితే అదే 1 స్పూన్ వేసేసుకోండి, సరిపోతుంది. సాల్ట్ అనేది చిటికెడు యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని బాగా విస్కర్తో విస్క్ చేసేసుకోండి. చూసారు కదా, బాగా మిక్స్ చేసేసుకున్నాక వెట్ ఇంగ్రీడియంట్స్ అయితే రెడీ అయిపోయాయండి, డ్రై ఐటమ్స్. నెక్స్ట్ వెట్ ఇంగ్రీడియంట్స్ అన్ని మనం జార్లో వేసేసుకొని మిక్సీ పట్టేసుకుందాము. చూసారు కదా, ఇక్కడ నేనైతే 3 ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఎగ్స్ అనేది మనం 3 తీసుకున్నట్లయితే నేను తీసుకున్న క్వాంటిటీకి అది సాఫ్ట్గా వస్తుంది. లేదంటే మీరు 2 ఎగ్స్ కూడా తీసుకోవచ్చు, స్పాంజినెస్ బాగా వస్తుంది. దానికనేసి నేను ఇక్కడ 3 ఎగ్స్ యూస్ చేస్తున్నాను. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో 1 కప్ షుగర్ వేసుకోవాలండి. ఫస్ట్ షుగర్ వేసేసుకుంటే నెక్స్ట్ ఇది పౌడర్ అయ్యాక మనము ఎగ్స్ని కూడా బీట్ చేసుకోవచ్చు. ఇందులోనే మీరు కానీ వెనిలా ఎసెన్స్ యాడ్ చేయకపోతే ఇక్కడే 2 ఎలాచీ అనేది కూడా యాడ్ చేసేసుకోండి. సో ఇప్పుడు ఇది షుగర్ని మనం పౌడర్లో పట్టుకుందాము. చూసారు కదండి, షుగర్ అనేది బాగా పౌడర్ అయిపోయింది. ఇప్పుడు మనం ఎగ్స్ యాడ్ చేసుకుందాము.
నేనైతే ఇక్కడ 3 ఎగ్స్ యాడ్ చేస్తున్నానండి. ఎగ్స్ అనేది మనం 3 యాడ్ చేసుకున్నామంటే మనకి స్పాంజినెస్ అనేది బాగా వస్తుంది. సో ఇక్కడ నేను 3 యాడ్ చేసుకుంటున్నాను. మీరు కావాలి అనుకుంటే 2 అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ని యాడ్ చేసుకోండి. మీ దగ్గర లేనట్లయితే షుగర్ పౌడర్ యాడ్ చేసుకున్నప్పుడు మనం గ్రైండ్ చేసుకునేటప్పుడే కొద్దిగా ఎలాచీ వేసుకున్నారంటే యాలక్కాయల్ని బాగా గ్రైండ్ అయిపోతుంది, ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉంటుందండి. సో ఇక్కడ నేనైతే కొద్దిగా పావు టీ స్పూన్ వెనిలా ఎసెన్స్ యాడ్ చేశాను. ఇప్పుడు ఒక 2 స్పూన్స్ పాలను యాడ్ చేస్తున్నానండి. మీరు కానీ 2 ఎగ్స్ తీసుకున్నట్లయితే 1 స్పూన్ సరిపోతుంది మిల్క్ అనేది. ఇక్కడ నేను 3 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి 1.5 స్పూన్ వరకు వేసాను. ఇప్పుడు దీన్ని కూడా మనము బాగా గ్రైండ్ చేసేసుకుందామండి. చూసారు కదా, మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది బాగా రావాలండి. అప్పటి వరకు మీరు మిక్సీలో మిక్స్ చేయండి. బీటర్ ఉన్న వాళ్ళైతే బీటర్తో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను బీటర్, మెజరింగ్ కప్స్ అనేటివి లేకుండా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయవచ్చు అనేది చూపిస్తున్నాను కాబట్టి మిక్సీతో చూపిస్తున్నాను. ఈ విధంగా మనం సాఫ్ట్గా వచ్చేటట్లు చేసుకోండి. ఇప్పుడు ఈ డ్రై ఇంగ్రీడియంట్స్లోకి మనం చేసి పెట్టుకున్న వెట్ ఇంగ్రీడియంట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఈ ఎగ్ మొత్తం వేసాం కదా, వెనిలా ఎసెన్స్ ఇవంతా యాడ్ చేసేసుకొని ఇప్పుడు మనం ఈ విధంగా యాడ్ చేసుకున్నాక స్పాచులా సహాయంతో కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మనం బాగా మిక్స్ చేసుకోవాలండి, లమ్స్ లేకుండాను. ఇప్పుడు అదే కప్తో మనం ఏ కప్తో అయితే షుగరు మైదా తీసుకున్నామో అదే కప్తో 1 కప్ ఆయిల్ వేసుకోవాలండి. బటర్ లేకుండా చూపిస్తున్నాను. బటరు బీటరు లేకుండా ఈజీగా మనం ఎలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నానండి. సో నేను ఇక్కడ బటర్ అయితే యూజ్ చేయట్లేదు, ఆయిల్ యూజ్ చేస్తున్నాను. రిఫైన్డ్ ఆయిల్ వేసుకోండి, లేదంటే రైస్ బ్రాన్ ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చు. అంతేకాని శనగ నూనె మాత్రం యూజ్ చేయొద్దు, స్మెల్ వచ్చేస్తుంది, సో బాగుండదు. రైస్ బ్రాన్ ఆయిల్ కానీ నార్మల్ ఫ్లేవరబుల్ ఆయిల్ కానీ వేసుకోండి, వెజిటేబుల్ ఆయిల్ కానీ, ఇంకే ఆయిల్ అనేది యూజ్ చేయకూడదు. ఇప్పుడు ఆయిల్ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా స్పాచులాతో మిక్స్ చేసుకున్నాను. చూసారు కదండి, కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో బాగా మిక్స్ చేసేసాను. చూసారా, ఈ విధంగా మనకి రిబ్బన్ కన్సిస్టెన్సీ అనేది వచ్చేంత వరకు మనం కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకుంటూ ఉండాలి. చూసారు కదా, ఈ విధంగా రిబ్బన్ కన్సిస్టెన్సీ రావాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం టూటీ ఫ్రూటీ యాడ్ చేస్తున్నానండి. మీరు వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, బట్ పిల్లలకి అవి ఉంటే బాగుంటుంది కాబట్టి కొద్దిగా యాడ్ చేశాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసేసుకొని కేక్ టిన్లో వేసేసుకుందాము. ఈ విధంగా మనం కేక్ టిన్ని తీసుకొని ఇందులోకి కొద్దిగా మైదా పిండి వేసి డస్టింగ్ చేసుకొని ఆయిల్ గ్రీస్ చేసి పెట్టుకోవాలండి. లేదంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉన్నట్లయితే అది కూడా యూజ్ చేసుకోవచ్చు. అది లేకుండా సింపుల్గా హోమ్ మేడ్ చేయమన్నారు కాబట్టి నేను ఆ విధంగా చేసి చూపిస్తున్నాను. సో అందరి దగ్గర అది అవైలబుల్ ఉండదు కాబట్టి ఈ విధంగా మైదాతో డస్ట్ చేసి చూపిస్తాను చూడండి. ముందుగా అయితే ఆయిల్ని ఇలా వేసేసుకొని, ఆయిల్ కానీ గీ కానీ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఆయిల్ వేసాక ఇలా బాగా గ్రీస్ చేసుకోవాలండి. టిన్ మొత్తాన్ని బాగా అప్లై చేసేసుకోవాలి ఆయిల్ అనేది. చూసారు కదా, ఆయిల్ అనేది బాగా అప్లై చేసి పెట్టేశాను. ఇప్పుడు డస్టింగ్ వేసుకుందాము. ఈ విధంగా డస్టింగ్ వేసేసుకొని అది టిన్ మొత్తము ఈ విధంగా చేసుకుంటూ ట్యాప్ చేసేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా మనము డస్టింగ్ చేసి పెట్టేసుకున్నాము. ఇప్పుడు ఈ కేక్ మిక్స్ని బాగా వేసేసుకోవాలండి. కేక్ టిన్ మొత్తం అప్లై చేసేసుకోవాలి. రెడీ చేసేసుకున్నామంటే ఈ విధంగా మనము ట్యాప్ చేసేసుకొని పెట్టేసామంటే ఏదైనా ఎయిర్ బబుల్స్ ఉంటే కూడా పోతుంది. ఈ విధంగా మనం పెట్టేసుకోవాలి. బేకింగ్ కోసం ఇప్పుడు ట్రేని చేసుకుందామండి, రెడీ చేసేసుకుందాము. ఈ విధంగా మందంగా ఉన్నదాన్ని తీసుకొని అడుగున శాండ్ కానీ సాల్ట్ కానీ వేసేసి బేక్ చేసేసుకుందామండి. మందం ఉండేది తీసుకోండి. చూసారు కదా, ఈ విధంగా నేనైతే సాల్ట్ వేసేసి స్టాండ్ అనేది ఒకటి అమర్చేసానండి. ఈ విధంగా స్టాండ్ పెట్టేసుకొని హీట్ చేసుకోవాలి, ప్రీ హీట్ చేసుకోవాలి. ఎయిర్ అనేది పోకుండా ఈ విధంగా మనము లిడ్ అనేది క్లోజ్ చేసి పెట్టేసుకొని ప్రీ హీట్ చేసుకున్నామంటే హీట్ అనేది మనకి బాగా అడ్జస్ట్ అవుతుందండి. 45 మినిట్స్ మనం కేక్ అనేది బేక్ చేసుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే ఒక 5 మినిట్స్ ప్రీ హీట్ చేసి పెట్టేసుకుంటున్నాను. కేక్ బ్యాటర్ మనం మిక్స్ చేసుకునేసరికి మనం ఇది ప్రీ హీట్ చేసి పెట్టుకున్నట్లయితే మనకి టైం సేవ్ అవుతుంది, త్వరగా రెడీ అయిపోతుంది. మీరు శాండ్ వేసుకోవచ్చు, లేదంటే కూడా అలాగే స్టాండ్ పెట్టేసి పెట్టేయచ్చండి. నేనైతే ఇక్కడ శాండ్ కానీ సాల్ట్ కానీ వేసుకున్నాను. సాల్ట్ అయితే వేసుకున్నాను. మీరు ఏది అవైలబుల్ ఉంటే అది వేసుకోండి. ఏది అవైలబుల్ లేకపోయినా పర్లేదండి, ఆ స్టాండ్ పెట్టేసుకొని పెట్టేసుకోవచ్చు. ఓవెన్ లేకుండా ఏ విధంగా మనం కుక్ చేసుకోవచ్చు అనేది చూపిస్తున్నాను. ఇక్కడ బేక్ చేసేసుకోవచ్చు కేక్ని ఈజీగాను. ఓవెన్ లేకపోయినా, బీటర్ లేకపోయినా, బటర్ లేకపోయినా సింపుల్గా 45 మినిట్స్లో మనం బేక్ చేసేసుకోవచ్చు అండి కేక్ అనేది. ప్రీ హీట్ అయిపోయింది. సో మనం ఇప్పుడు కేక్ టిన్ని పెట్టేసుకుందాము. చూసారు కదా, అమర్చేసానండి. సో మనము లిడ్ క్లోజ్ చేసేసుకొని ఎయిర్ అనేది పోకుండా పెట్టేసుకున్నామంటే ఈజీగా ఒక 30 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోండి. తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. లో ఫ్లేమ్లో పెట్టేశానండి, చూసారు కదా. సో ఇక్కడ ఇప్పుడు కుక్ అయిపోతుంది, బేక్ అయిపోతుంది కేక్ అనేది.
చూసారు కదా అండి, సిమ్లోనే లో ఫ్లేమ్లోనే పెట్టేసుకున్నాను. బాగా బేక్ అవుతుంది. ఇప్పుడు మనం టర్న్ చేసుకుందాము మీడియం ఫ్లేమ్లోకి. మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసాను. ఇలా చెక్ చేసుకో ఉంటూ ఉండాలి. 15 మినిట్స్లో ఫ్లేమ్లో, 35 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఇలా టర్న్ చేసుకుంటూ మనం బేక్ చేసుకోవాలి. అప్పుడే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా బేక్ అవుతుంది. చూసారు కదండి, ఈ విధంగా బాగా బేక్ అయిపోయింది. మనం ఈ విధంగా టూత్పిక్ సహాయంతో కానీ లేదంటే చాక్ పెట్టైనా చూసుకోవచ్చు. చూసారు కదా, నాకు ఇంకా స్టిక్కీ స్టిక్కీగా వస్తుంది, అంటుకుంటుంది. అంటుకోకుండా మనకి పెట్టినప్పుడు టూత్పిక్ కానీ చాక్ కానీ దేనితో అయినా చెక్ చేసుకోవచ్చు. ఇలా చెక్ చేసుకున్నప్పుడు నీట్గా వచ్చేయాలి అంటుకోకుండా. అప్పుడే మనకి కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లు. సో నాకు ఇంకా కొద్దిగా అతుక్కుంటుంది. సో కొంచెం సేపు బేక్ చేసుకుందాం. ఇప్పుడు లోలోకి నేను టర్న్ చేసేస్తున్నానండి గ్యాస్ అనేది. కేక్ అనేది రెడీ అయిపోయిందండి. ఇది మనం లిడ్ పెట్టాము కదా, ఆ లిడ్కి ఇలాగ కొద్దిగా స్టిక్ అయిపోయింది బాగా అది పొంగిపోయేసరికి. సో అదేం ప్రాబ్లం లేదు, బాగా కుక్ అయిపోయింది. నాకు స్టిక్కీ స్టిక్కీగా కూడా రాలేదు. సో కూడా స్టవ్ కూడా ఆపేసాను. ఇది కంప్లీట్గా చల్లారిపోయాక మనం డిమోల్డ్ చేసుకొని సర్వ్ అవుట్ చేసేసుకోవడమేను. చూసారు కదండి, డిమోల్డ్ చేసేసాను. కేక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసిందండి. అది కొద్దిగా ఎక్కువ బేక్ అయిపోయేసరికి బాగా ఉబ్బింది. సో దానివల్ల మధ్యలో కొద్దిగా స్టిక్ అయిపోయింది, దానివల్ల మీకు అలా కనిపిస్తుంది పైన టాప్ అనేది, టాప్ లేయర్. అది ఎలాగో ఇప్పుడు నేను డెకరేషన్ చేసేటప్పుడు స్కిప్ చేసేస్తాను, కట్ చేసి తీసేస్తాను. So no problem. చూసారు కదా ఎంత సింపుల్గా మనము బీటర్ ఓవెన్ లేకపోయినా ఈజీగా చేసేసుకోవచ్చు. బటర్ కానీ బీటర్ కానీ ఓవెన్ కానీ ఇలా ఏమీ లేకపోయినా హోమ్ మేడ్ కేక్ అనేది ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా సింపుల్ మనం బేస్ కేక్ని చేసేసుకున్నామంటే మనకి ఇంకా డెకరేషన్ అనేది డిఫరెంట్ టైప్స్లో చేసేసుకొని ఇలా బర్త్డే పార్టీస్కి, యానివర్సరీస్కి మనం ఇంట్లోనే కేక్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. కేక్ కూడా చాలా సాఫ్ట్గా వచ్చింది, చూస్తున్నారు కదా. చూడండి, ఇట్లా ఫింగర్ పెడితేనే మనకి బాగా తెలుస్తుంది. సో ఈ విధంగా చేసుకొని చూసారంటే మీరు కూడా టేస్ట్ బాగుంటుంది, ఈజీగా చేసేయచ్చు. బిగినర్స్ అయినా బ్యాచిలర్స్ అయినా పిల్లలైనా ఎవరైనా ఈజీగా హోమ్ మేడ్ కేక్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోయినట్లయితే ఇలాంటి మరెన్నో కేక్ రెసిపీస్ కానీ, breakfast, dinner, lunch, kids snacks recipes కానీ ఇలా మరెన్నో చూడొచ్చండి. సో మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. Until then stay tune.
హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఇవాళ మన ఛానల్లో వెన్నెల స్పాంజ్ కేక్ ఎలా చేసుకోవాలి అనేది చూపించబోతున్నానండి. Without beater, without oven, without essence, without measuring కప్స్తో చేసుకోవచ్చు అండి, ఇంట్లో ఉన్న వాటితో. ఇక్కడ నేనేం యూస్ చేస్తున్నాను, ఒకవేళ వన్స్ మీ దగ్గర అవి లేకపోతే ఆ ప్లేస్లో మీరు ఏమి యూస్ చేసుకొని చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నాను. ఈ సింపుల్ ట్రిక్స్తో మీరు కూడా చేసినట్లయితే కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి, బేక్ అవుతుంది. ఇక్కడ నేనైతే మైదా యూస్ చేస్తున్నానండి. మీకు వన్స్ మైదా వద్దనుకుంటే గోధుమ పిండి అయినా యాడ్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, కేక్ అనేది ఎంతగా ఫ్లఫీగా వచ్చిందో, స్పాంజ్గా. ఇక్కడ మధ్యలో ఏం లేదండి, బాగానే బేక్ అయింది. బట్ ఏంటంటే అది ఎక్కువ పొంగిపోయింది. పైన లిడ్ పెడతాం కదా, ఆ లిడ్ అనేది కొద్దిగా స్టిక్ అయిపోయింది. సో అందువల్ల మీకు ఇలా కనిపిస్తుంది. కేక్ అయితే పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఈ విధంగా మనం బేస్ కేక్ అనేది ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నట్లయితే మనము పార్టీస్ ఉన్న బర్త్డే పార్టీస్, యానివర్సరీస్ ఇలా ఉన్నప్పుడు మనం ఇంట్లోనే హోమ్ మేడ్ కేక్ అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. దీని మీద మనకి ఇష్టం వచ్చినట్లుగా సింపుల్ డెకరేషన్స్ చేసుకున్నట్లయితే మనం బేకరీకి వెళ్ళాల్సిన అవసరం లేదు, హోమ్లోనే కేక్ అనేది ఈజీగా చేసేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి.